హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎంఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to M R News. This is Apparao Jabardasth.
శాసనసభ్యులైనటువంటి మన అన్న కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం మేరకు ఈరోజు మాగుంట పార్వతమ్మ రోడ్డులోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గల మన ఎన్టీఆర్ బొమ్మకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పేదవాడికి కూడు బట్ట గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలలలోనే అధికారాన్ని చేజిక్కించుకుని భారతదేశం మొత్తం అన్నగారి వైపు చూసేటట్టు చేసిన వాడు మన ముఖ్య ఎన్టీ రామారావు గారు. అది ఆయన ఆశయాలను ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నాడు. విజన్ ట్వంటీ ట్వంటీ తోటి, అలాగే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తోటి ప్రపంచం మొత్తం చంద్రబాబు నాయుడు వైపు చూస్తుంటే, అలాగే మన కావలి శాసనసభ్యులు ఆయన ఆదేశానుసారంగా కావలిని కూడా two two zero four seven వైపు పరుగులు పెట్టిస్తూ కావలిని కనకపట్టణం చేసేదానికి పరిగెత్తిస్తున్న మన శాసనసభ్యులు అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా రేపు జరగబోయే మహానాడు బహిరంగ సభకు కావలి పట్టణం నుంచి వేలాది మందిగా పాల్గొని ఆ మహానాడు కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, ఇక్కడికి విచ్చేసిన ఎన్టీఆర్ జయంతికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.